మీకు తెలుసా, ఈ ప్రపంచ జనాభా ఎనిమిది వందల కోట్లయితే ఆ ఎనిమిది వందల కోట్లలో ఇటు రాజకీయ రంగంలో అటు సినీ రంగంలో రాణిస్తున్న ఏకైక సూపర్ స్టార్ సమకాలీన ప్రపంచంలో Andhra Pradesh deputy C M power star Pawan Kalyan గారు మాత్రమే. మనందరికీ తెలిసిన విషయమే, రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్లో పోటీ చేసిన ఇరవై ఒకటి ఎమ్మెల్యే స్థానాలకు గాను ఇరవై ఒకటి ఎమ్మెల్యే స్థానాల్లోనూ కూడా తన పార్టీని గెలిపించి, రెండు ఎంపీ స్థానాల్లో కూడా గెలిపించి, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో జనసేన పార్టీని గెలిపించి తాను డిప్యూటీ సీఎం పదవిని చేపట్టడం మాత్రమే కాకుండా ఐదు కీలకమైన పోర్ట్ఫోలియోలను కూడా సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆ విధంగా పాలిటిక్స్లో తిరుగులేని విధంగా రాణిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అట్ the same time ఆయన సినీ రంగంలో కూడా తిరుగులేని క్రేజ్తో ఏ విధంగా రాణిస్తున్నారు అనే దానికి ప్రాతిపదికే రానున్న ఓజీ చిత్రం. ఈ చిత్రంపై మేనియా ఏ రేంజ్లో ఉందంటే విడుదలైన మొదటి రోజునే దాదాపుగా బ్రేక్ ఈవెన్ సాధించే పరిస్థితి. ఓవర్సీస్లో అయితే జనాలు పిచ్చెక్కుతున్నారు. Fastest one million advance pre sales సాధించే దిశగా ఈ చిత్రం దూసుకుపోతోంది. మరో ప్రక్క అడ్వాన్స్ సేల్స్ తాకిడి తట్టుకోలేక కొన్ని టికెట్ బుకింగ్ వెబ్సైట్స్ క్రాష్ అవుతున్నాయి. ఈ చిత్రం ఫుల్ రన్లో ఎంత కలెక్షన్స్ వసూలు చేస్తుందనే విషయం ఇప్పుడే ఎవరు చెప్పలేరు. కానీ ఒక్క విషయం మాత్రం పచ్చి నిజం, ఈ చిత్రం బ్లాక్ బస్టర్ గ్యారంటీడ్ అనే విషయాన్ని ఫ్యాన్స్ మాత్రమే కాదు, movie lovers and anti fans కూడా ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే ఈ చిత్రంపై ఉన్న క్రేజ్ ఆ రేంజ్లో ఉంది. మరి ఇకపోతే పవన్ కళ్యాణ్ గారిలా ఒకే సమయంలో ఇటు సినీ రంగంలో అటు రాజకీయ రంగంలో రాణిస్తున్న సూపర్ స్టార్ మరొకరు ప్రపంచంలో ఎక్కడా కూడా భూతద్దం పెట్టి వెతికినా కనబడడం లేదు. చిత్రం ఏమిటంటే గతంలో కూడా ఈ ఫీట్ సాధించిన వారు లేరు. గతంలో నటరత్న నందమూరి తారక రామారావు గారు సీఎంగా ఉండగా కొన్ని దారుణమైన డిజాస్టర్ సినిమాలు తీశారు. బ్రహ్మర్షి విశ్వామిత్ర, సామ్రాట్ అశోక, శ్రీనాథ కవి సార్వభౌముడు వంటి చిత్రాలు ఘోరాతి ఘోరమైన డిజాస్టర్స్గా నిలిచాయి. మధ్యలో మల్టీస్టారర్ చిత్రం మేజర్ చంద్రకాంత్ సూపర్ హిట్ అయినప్పటికీ ఆ సమయంలో టీడీపీ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోయి ఎన్టీఆర్ గారు ఖాళీగా ఉండే పరిస్థితి. మరో ప్రక్క మెగాస్టార్ చిరంజీవి గారి విషయానికి వస్తే ఆయన సినిమాల నుండి విరమణ తీసుకునే రాజకీయాల్లోకి ప్రవేశించారు. తదనంతరం రాజకీయాల నుంచి విరమించుకుని సినిమాలు చేయడం మొదలుపెట్టారు. కాబట్టి ఆయన రాజకీయాలు చేస్తున్న టైంలో సినిమాలు చేయలేదు. ఏదేమైనా ఎనిమిది వందల కోట్ల ప్రపంచ జనాభాలో ఇటు సినీ రంగంలో అటు రాజకీయ రంగంలో ఏకకాలంలో రాణిస్తూ తిరుగులేని కరిష్మా అనుభవిస్తున్న పవన్ కళ్యాణ్ గారు మనం చెప్పుకున్న పారామీటర్స్లో ఈ ప్రపంచంలోని ఎనిమిది వందల కోట్ల జనాభాలో ఒకే ఒక్కడు. ఆయన పుట్టినరోజు కానుకగా ఆయనే తెలుగు ప్రజలకు అందిస్తున్న ఘనమైన వెలకట్టలేని బహుమానం ఇది.